వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. నశించాలి మోడీ రైతాంగ వ్యతిరేక విధానాలు, నశించాలి కార్పొరేట్ల గుడిగా చేస్తున్న మోడీ విధానాలు, నశించాలి మోడీ కార్పొరేట్ విధానాలను. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. సోదరి సోదరి మనులారా, ఈరోజు దేశవ్యాప్తంగా కూడా అఖిల భారత కిసాన్ మోర్చా సంఘం పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా కూడా అన్ని కేంద్ర కార్యాలయాల దగ్గర నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి రైతు సంఘం కిసాన్ మోర్చా పిలుపుడం జరిగింది. అందులో భాగంగా సిపిఐ అనుబంధ సంఘం ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో నందికొట్కూరు బిఎస్ఎన్ఎల్ కార్యాలయం దగ్గర ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సుధాకర్ గారు మరియు విభిన్న ప్రతిభావంతుల సంఘ నాయకులు నాగన్న గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్టు కూడా వికలాంగుల సంఘం తరఫున కూడా వాళ్ళు రైతులకు మద్దతుగా ఈరోజు ధర్నా కార్యక్రమంలో శ్రీను, చంద్రశేఖర్ డాక్టర్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి వీరితో పాటు ఈ కార్యక్రమంలో అన్ని పోస్ట్ ఆఫీస్ కానీ కేంద్ర కార్యాలయాలు, బిఎస్ఎన్ఎల్ కార్యాలయాల దగ్గర ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ముఖ్యంగా ప్రధానంగా ఈరోజు తొమ్మిదో తేదీ తొమ్మిదో తేదీ అంటే క్విట్ ఇండియా ఉద్యమం, స్వాతంత్ర పోరాటంలో బ్రిటిష్ వారిని తరిమి కొట్టడానికి మరి ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో పెద్ద ఎత్తున కూడా ప్రజలు, రైతాంగం తిరగబడ్డారు. భారతదేశంలో ఒక చరిత్ర క్విట్ ఇండియా ఉద్యమాన్ని కూడా ఆ రోజు సృష్టించాలని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఆ రోజు బ్రిటిష్ గవర్నమెంట్ ను పారదోలడానికి ఈ రోజు ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి పాలకులు అందరు కూడా ఆ రకంగా పెద్ద ఎత్తున కూడా అన్ని ప్రజా సంఘాలు, రైతులు, కార్మికులు ఆ రకంగా పెద్ద ఎత్తున స్వాతంత్రంలో పోరాటంలో పాల్గొన్నారు. అప్పుడే బ్రిటిష్ గవర్నమెంట్ ఎన్నికపోయేటువంటి పరిస్థితి మనం చూసాం. అందులో భాగంగానే మరి ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ రైతాంగ విధానాలు ఈరోజు అమలు చేస్తా ఉన్నాడు. కార్పొరేట్లకు ఊడిగం చేసే పరిస్థితి అమలు చేస్తా ఉన్నాడు. రైతులు ఈరోజు చిన్న సన్నకారు మధ్యతరగతి రైతులు కానీ, కార్మికులు ఈరోజు భవన కార్మికులు కానీ, ఆటో కార్మికులు కానీ, హమాలీలు కానీ, వికలాంగులు కానీ, ఆ రకంగా అనేక రకాలుగా కౌలు రైతులు, వివిధ రకాల కార్మికులు ఈరోజు రైతాంగంతో పాటు కౌలు రైతులు అందరూ కూడా నష్టపోయే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అంటే ఈ రోజు విత్తనాలు చూడండి ఒకసారి, మొత్తం కూడా ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి, కార్పొరేట్ కంపెనీలు ఉన్నాయి. విత్తన రంగంలో ఈ రోజు వేల కోట్ల రూపాయలు ఈరోజు స్కామ్ జరుగుతూ ఉంది. రైతులు పంటలు నష్టపోతా ఉన్నారు, నకిలీ విత్తనాలు వస్తా ఉన్నాయి. ఆ రకమైనటువంటి దానిపైన ఈ రోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఏ మాత్రం కూడా పట్టించుకోవట్లేదు. క్రిమి సంహారక మందులు చూడండి మీరు, ఎరువుల క్రిమి సంహారక మందులు చూస్తే రైతులు చనిపోతా ఉన్నారు తప్ప పురుగు మందు చావడం లేదు. పత్తి రైతులు కానీ, మొక్కజొన్న రైతులు కానీ, ఉల్లి రైతులు కానీ, మిరప రైతులు కానీ ఏ ఒక్క రైతు కూడా మందు కొడితే పురుగు చనిపోవడం తప్ప మనుషులు చనిపోయేటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అందుకొరకు ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్లకు ఈరోజు మోడీ ప్రభుత్వం ఊడిగం చేస్తా ఉన్నారు.
ఏదైతే ఈ విధానాలను ఆ రకంగా రద్దు చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. గతంలో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు తీసుకొచ్చాడు. ఆ మూడు నల్ల చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున రైతులు, కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేస్తే ఆ రోజు పార్లమెంటు సాక్షిగా రైతాంగానికి క్షమాపణ చెప్తున్నాను, ఈ చట్టాలను రద్దు చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి అయితే పార్లమెంటు సాక్షిగా ఏదైతే ఆ చట్టాలను రద్దు చేస్తానని చెప్పాడో మరి ఇంతవరకు కూడా దాన్ని రద్దు చేయని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సి ప్లస్ టూ అంటారు. అంటే రైతులు యాభై శాతం పెట్టుబడి పెడితే ప్రభుత్వము యాభై శాతం ప్రభుత్వం కలిపి ధర నిర్ణయించాలి. ఈ రోజు ఆ రకంగా ధర ఎక్కడ నిర్ణయిస్తా ఉన్నారు? ఈ రోజు మనం కొనే సెల్ ఫోన్ కు ధర నిర్ణయిస్తా ఉన్నారు. మరి ప్రతి ఒక్క దానికి బైక్ మోటార్ కు ధర నిర్ణయిస్తా ఉన్నారు, కారుకు ధర నిర్ణయిస్తా ఉన్నారు. అంటే ఈ రోజు మరి రైతు పండించే పంటకు ఎక్కడ ఈ రోజు ధర నిర్ణయించడం లేదని చెప్పేసి కూడా మేము ఆ రకంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. రైతులు ఈ రోజు నష్టపోవడమే కాదు, పంటలు పండక అతివృష్టి అనావృష్టి వల్ల రైతులు గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, కౌలు రైతులు చనిపోతా ఉన్నారు. అయినా కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి తప్ప రైతుల తలరాతలు, కార్మికుల తలరాతలు ఏ మాత్రం కూడా మారడం లేదు. అందుకొరకే క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో ఈ రోజు హెచ్చరిస్తా ఉన్నాం. మోడీ, ఏదైతే నువ్వు మూడు నల్ల చట్టాలను తీసుకొచ్చావు, రైతులు దాదాపు ఏడు వందల యాభై మంది రైతుల పైన దుర్మార్గంగా కేసులు పెట్టావు. పార్లమెంటు సాక్షిగా కేసులు ఎత్తేస్తా ఉన్నావు, ఇంతవరకు కూడా కేసులు ఎత్తేయలేదు. అందుకొరకే మేము ఈరోజు అఖిల భారత కిసాన్ మహాసభ, అదే రకంగా ఈరోజు ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే పార్లమెంటు సాక్షిగా ఆ రోజు హామీ ఇచ్చావో ఆ ఎన్నికల సందర్భంగా కానీ రైతాంగ సమస్యల పైన నువ్వు మొండి చేయి చూపిస్తున్నావు. బడ్జెట్ లో ఈరోజు పక్కనటువంటి తెలంగాణ ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా ఉంది. మరి ఇక్కడ ఒకటే గవర్నమెంట్, పక్కన తెలంగాణ, రెండు తెలుగు రాష్ట్రాలు. ఈ రాష్ట్రంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఆ రకంగా రెండు లక్షల రూపాయల హామీ నెరవేర్చకున్నాడు? అందుకొరకే ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు మేము కోరుతా ఉన్నాం, రెండు లక్షల రూపాయలు ఖచ్చితంగా కూడా రైతులకు రుణమాఫీ చేయాలి. ఏదైతే ప్రతి రైతుకు, కౌలు రైతుకు, వ్యవసాయ కూలీలకు, కార్మికులకు నెలకు పదివేల రూపాయల పెన్షన్ స్కీమ్ కూడా అమలు చేయాలి. యాభై సంవత్సరాల మీద ప్రతి రైతు కూడా నెలకు పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో రాబోయే కాలంలో ఈ విధానంలో కనుక మీరు వెనక్కి తీసుకోకపోతే, కార్పొరేట్ల కనుక ఊడిగం చేస్తే, రైతాంగం తలుచుకుంటే మీ ప్రభుత్వాలు మనుగడ లేకుండా చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఈ కార్యక్రమంలో రైతులతో పాటు కార్మికులు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి మీ అందరికీ ధన్యవాదాలు. సెలవు.